వృషభ రాశి వారికి అఖండ రాజయోగం జూన్ నెల మూడు, నాలుగు, ఐదు తేదీలలో అదృష్ట దేవత వీరి తలుపు తట్టబోతోంది. రానున్న నలభై ఎనిమిది గంటల్లో మీ జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ అనేది రాబోతుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఏ విధమైన అదృష్టం వీరికి కలగబోతోంది, వీరికి జీవితానికి సంబంధించినటువంటి టర్నింగ్ పాయింట్ ఏ విధంగా ఉండబోతుంది అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సమయం అభివృద్ధికి సంబంధించిన శుభవార్త వింటారు. ఒక సంఘటన మీకు కొంచెం బాధను కలిగించవచ్చు. అనారోగ్య సమస్యలను మీరు అసలు నిర్లక్ష్యం చేయకండి. ఇష్టదైవ సందర్శనం మీకు చాలా ఉత్తమ ఫలితాలను కూడా అందిస్తుంది. అదృష్టం మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఉద్యోగంలో చాలా చక్కటి మంచి ఫలితాలు సాధిస్తారు. ఆగిన పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. ప్రణాళికతో పనులు చేయండి. ఆర్థికంగా లాభపడతారు. మీ నిర్ణయాలు సంపదను పెంచుతాయి. స్థిరాస్తి లాభాలు ధర్మబుద్ధితో వ్యవహరించండి. వ్యాపారంలో ఏకాగ్రత అనేది చాలా అవసరం. సానుకూల ఫలితాలు, ప్రశాంతమైన జీవితం. శ్రీ మహాలక్ష్మిని స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడలేనటువంటి రీతిలో మారిపోతుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం మీకు చక్కటి జీవితం అయితే ఏర్పడబోతోంది. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం మీకు దక్కబోతోంది. ఈ రాశి వారికి సమయంలో తిరగనేదే ఉండదట.
వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. శుక్రుడి ప్రభావంతో ఈ రాశి వారికి వ్యక్తిగత జీవితంలో ఉద్యోగం, వ్యాపారం, విద్యారంగాల్లో కూడా చాలా అద్భుతమైన ప్రయోజనాలు అయితే ఉంటాయి. వీరికి ముఖ్యంగా జూన్ నెల మూడు, నాలుగు, ఐదు తేదీల్లో వీరికి అదృష్టం వీరి తలుపు తట్టబోతోంది. మరొక నలభై ఎనిమిది గంటల్లోనే వీరి జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా ఊహించని మార్పులు అయితే చూడబోతూ ఉన్నారు. ఈ కాలంలో ఏ పని ప్రారంభించినా సరే విజయం సాధిస్తారు. ఈ వృషభ రాశి వారికి ఆదాయము, ఉద్యోగము, ఆరోగ్యము, విద్యాపరంగా కూడా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో ఆసక్తికరమైన విషయాలను అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి ఆర్థిక పరంగా చాలా అద్భుతమైన ప్రయోజనాలు అయితే కలుగుతాయండి. ముఖ్యంగా ప్రారంభంలో మీ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. రాహు పదకొండవ స్థానం నుండి రవాణా చేసే సమయంలో వీరికి ఆకస్మిక ధనలాభం కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. శనిదేవుని ప్రత్యేకమైన అనుగ్రహంతో కూడా మీకు ఆర్థిక పరంగా ప్రయోజనాలు కలుగుతాయి. ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలన్నీ కూడా తిరిగి అందుతాయి. ఏడాది మధ్యలో గురుడి సంచారం వేళ డబ్బు పొదుపు చేయడంలో కూడా చక్కటి ఘన విజయాన్ని సాధిస్తారు. ఈ రాశి వారికి గురుడు శని ప్రభావంతో సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. మీ భాగస్వామితో సంబంధం చాలా మధురంగా ఉంటుంది. మీ కుటుంబంలో సంతోషం, ప్రశాంతమైన వాతావరణం కలిగి ఉంటారు. మీ కుటుంబ సభ్యులతో ఒకరికొకరికి అనుబంధం కూడా పెరుగుతుంది. గురుగ్రహ ప్రభావంతో కొత్తగా పెళ్ళైన వారికి సంతానం గురించిన శుభవార్తలు కూడా మంచిగా వినిపిస్తాయి. మీ కుటుంబంలో శుభకార్యాలు కూడా జరిగే అవకాశాలు అయితే ఈ సమయంలో మీకు కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు కావాలని కోరుకునే జీవితమే మీకు లభిస్తుంది. ఏ పని చేపట్టినా సరే ఘన విజయాన్ని సాధిస్తారు. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారు అనగా కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. ఈ వృషభము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యము కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా చెప్పవచ్చు. ఈ రాశి వారి దయా, దానగుణము, క్షమాగుణమును కలవారై ఉంటారు. వీరి ఎవరైనా కానీ విశ్వసించి వీరు చాలా మంచి ఫలితాలు పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి మనం ఆధారపడవచ్చు కూడా. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరు ఎప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులు అయితే వీరు చూడబోతున్నారు. అన్ని విధాలుగా కూడా వీరికి చక్కటి అనుకూలత అనేది ఏర్పడబోతోంది. ఈ వృషభ రాశి వారు చాలా అందమైనటువంటి గంభీరమైనటువంటి రూపాన్ని కలవారుగా కూడా ఉంటారు. ఈ రాశి స్త్రీల గురించి చూసుకున్నట్లయితే వీరు చాలా మాటకారులుగా చెప్పవచ్చు. వీరు ఏదైనా కావాలని కోరుకున్నారు అంటే అది సాధించే వరకు కూడా విడిచిపెట్టని మనస్తత్వాన్ని వీరైతే కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టంగా భావించవచ్చు.
ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు కావున వీరి జీవితం అనేది చాలా అద్భుతంగా సాగుతుంది. వీరు కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు కూడా ఈ సమయంలో మీరైతే చూడబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా వీరికి అనుకూలత అనేది ఏర్పడుతుంది. వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం మీరు చూడలేనటువంటి మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. మీరు ఎటువంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా సరే అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా మీకు ఈ సమయం అయితే పూర్తి విముక్తినైతే ఇవ్వబోతూ ఉంది. ఈ రాశి వారు సహనం అనేది ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. ఈ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దాని కారణంగా మొండి పట్టుదల అనేది మారుతుంది. దీనివల్ల నష్టం చేకూరుతుంది కాబట్టి మొండి పట్టుదలను విడవాలి. ఇక ధన సంపాదన విషయంలో అయితే వీరు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి కూడా ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కొని నష్టపోయే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వంటి వాటికి చాలా ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాలు యందు వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి కలిగి ఉంటారు. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారం. వీరికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్న జీవితాన్ని వీరు చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా ఉంటాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. వయసులో వీరు శ్రమ పడని కారణంగా చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నదే చేస్తారు. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరి కుటుంబ ప్రతిష్ట కూడా ఉంటుంది. వీలునామాలు కూడా వీరికి లాభిస్తాయి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.